సార్ మా వైపు తిరిగి సార్. అయితే
రోడ్డు మీదకి వస్తే
మాట్లాడుతున్నారు కదా.
ప్లస్ పత్తాగా ట్రావెలింగ్ పని ఉండదు.
తిరిగి బాబు. హలో
వీళ్ళే మనకు సప్లై ఇచ్చింది.
సార్ కూర్చోండి.
స్ట్రీట్లో కూడా వెళ్ళిపోతుంది, స్ట్రీట్ రోడ్లో కూడా.
అంటే నేను అనేది అలా కాదు, ఇవి కూడా శ్రీనివాస థియేటర్ సందులో పెద్ద హాస్పిటల్ దగ్గర దానికి వెళ్తాయి.
ఇందులో వెళ్ళిపోతుంది, ఇందులో వెళ్ళిపోతుంది, అంతే ఉంటుంది, వెళ్ళిపోతుంది.
అంత వెళ్తుంది. అంటే అంతకంటే చిన్న కాలువలు కూడా ఉన్నాయి మాకు.
అదే
చప్పట్లు చప్పట్లు.
మిషన్ పని బాగా ఎక్కువ చేస్తుంది.
ఏయ్
ఇవ్వడానికి నువ్వు పని చేస్తావు, దీన్ని నీతో కొట్టేస్తే.
Okay sir, thank you.
సీసా అయితే ఏమొచ్చి
ఏం కొట్టడు అన్నది?
ఎమ్మెల్యే గారు చూసేవాడు కొబ్బరికాయ అలా హార్డ్గా ఉంటుంది.
రోజు కొబ్బరికాయ కొట్టేవాడు కొట్టలేకపోతున్నాడు, ఎప్పుడోసారి కొడతావు కొబ్బరికాయ.
డాడీ గారు కొట్టండి మీరు. డాడీ గారు చూడే బాబాయ్.
లైవ్ చేయగలవా?
మినిస్టర్ మీరు కొట్టరా?
చంద్రశేఖర్ గారికి కొబ్బరికాయ కన్నా ఉంది.
కొట్టండి.
రండి రండి రండి.
కొట్టను ఎక్కండి రా, అక్కర్లేదు.
ఇప్పుడు ఉంది కొట్టేయండి తమ్ముడు, మీరు కొట్టేయండి.
రెడీ అయిపోయిందా? ఇదో ఇక్కడ ఇది అయిన వెంటనే వచ్చేది అమ్మ. ఇది అయిన వెంటనే జూనియర్ కాలేజీ రెడీ.
అయిపోతా, రెడీనా?
బాలు అక్కడే ఉన్నాడు. వచ్చేస్తాం 5 నిమిషాలు. వెళ్ళిపో, బట్టలు పురమాయిస్తున్నాను అక్కడ. అయ్యా ఏంట్రా నేను పైన పెట్టాను అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకున్నావు, నాకు సంబంధం లేదన్నాను. బాలు గారు చెప్పాడు.
నేను నీకు పురమాయిస్తాను, నువ్వు నాకు పురమాయించుకుంటున్నావా?
ఓకే అండి, ఓకే అండి. ఎక్కండి పైకి.
దీంట్లో ఎక్కలా?
అన్న నాకు ఆగు ఆగు నాకు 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 ఆగు నా అన్న, ఈ డోర్ తీవా నాగన్నా.
బాబు గారు, ఎమ్మెల్యే గారు పక్కన కూర్చోండి. రండి రండి.
అది చంద్రబాబు నాయుడుకి పెట్టండి ఫోటో.
ఎవర్రా మన అన్ని వేరే స్టైల్స్ లో ఉంటారా?
తమ్ముడు.
అక్కడ.
బాయ్.
బాగా అడిగాను.
అన్న వెనకరండి, వెనకరండి అందరూ. ఓకే. పెరుగుతున్న ప్రజలు, అలాగే విస్తరిస్తున్న కార్పొరేషన్, మరి అవసరాలు అనేకం పెరుగుతున్నాయి. అది దృష్టిలో పెట్టుకుని మరి కార్పొరేషన్కి అనేక వెహికల్స్ కావాల్సి వస్తున్నాయి. మొన్నే మరి 9 ట్రాక్టర్లు మరి కొనటం జరిగింది. ప్రజలకి సదుపాయాలన్నీ కూడా కల్పించాలి శానిటైజేషన్ విషయంలో. అలాగే పూడికి తీతలు తీయడానికి మరి ఇంకొకరి మీద ఆధారపడుకోకుండా ఈ రోజున JCB 81 అనేది 33 లక్షల రూపాయలతో మరి కార్పొరేషన్ ద్వారా పర్చేజ్ చేయడం జరిగింది. ఏదైనా కాలువలో వర్షాకాలం ముందు పూడికలు తీయాలి అని అనుకుంటే ఇదివరకు అక్కడి నుంచి ఇక్కడి నుంచి రెంట్కి తీసుకొచ్చో లేకపోతే ఇంకొకరికి కాంట్రాక్ట్ ఇచ్చో తీయడం జరిగేది. ఇప్పుడు అది పని లేకోకుండా మరి ఏదైతే కార్పొరేషన్ కొనుక్కుని దానికి ఒక డ్రైవర్ని అరేంజ్ చేసుకుని ఎక్కడ ఎమర్జెన్సీ ఉంటే అక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు, వర్షాకాలం ముందే కాదు, పూడిక కాలువ పూడింది అని అనుకుంటే ఇమీడియట్గా కాలువను పూడికి తీయడానికి ఉపయోగపడుద్ది. ప్రతిదీ కూడా ఏదైతే కార్పొరేషన్కి ఆదాయాన్ని పెంచడంతో పాటు ప్రజల అవసరాలు కూడా తీర్చడం మాకు కూడా తెలియాల్సిన అవసరం మనకుంది. ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా శానిటైజేషన్లో అప్రమత్తంగా ఉండాలి. డ్రైనేజీలు మేము కూడా తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ చెప్తున్నాం, డ్రైనేజీల మీద ఏది కూడా కప్పుకోకుండా ఉండాలని చెప్పి. ఇప్పుడు ఇది రావటం వల్ల ఎందుకంటే నెలకు ఒకసారి ఎక్కడైనా పూడికి తీతలు ఉన్నప్పుడు ఇమీడియట్గా తీస్తాం కాబట్టి వాళ్ళు ఏదైనా వేసుకుంటే ఐరన్ గ్రిల్స్ వేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఏదైతే స్లాబ్లు వేసేసుకుంటారో మళ్ళీ అవి పగలు కొట్టేసారి మళ్ళీ చేసుకోవాలని లేకోకుండా ఎక్కడైనా సరే వర్తకులు ఎక్కువగా చేసే దగ్గర, డ్రైన్లు పెద్దవి ఉన్న దగ్గర అందరూ కూడా గ్రిల్స్ పైన వేసుకుంటే ఎవరికీ ఉండదు. ప్రజలు మరి దీని అంతటిని కూడా గమనించి భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా, ప్రజలు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సందర్భంగా కోరుకోవటం.
గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఏలూరు కార్పొరేషన్లో ఏదైతే శానిటేషన్ని మరింతగా మెరుగుపరిచే చర్యల్లో భాగంగానే మరి 15వ ఆర్థిక సంఘ నిధుల ద్వారా మరి 46 లక్షల రూపాయలతో చైన్ జేసీబీని ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు, మేము మరి గౌరవ కమిషనర్ గారు అందరం కూడా దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి కంపోస్ట్ యార్డ్ దగ్గరికి ట్రాక్టర్స్ ద్వారా చెత్తని అక్కడ తీసుకొచ్చినప్పుడు ఈ జేసీబీ ద్వారా చివరి ప్రదేశం వరకు కూడా తీసుకెళ్లేందుకు కూడా ఇది ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే మెయిన్ డ్రైన్లు కానివ్వండి, అలాగే పంట కాలువల్లో కూడా ఈ డీసీఎల్టీ తీయడం కోసం కూడా దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఏదైతే కార్పొరేషన్ పరంగా మరి దాదాపుగా 3 కోట్ల రూపాయలతో మరి 9 ట్రాక్టర్స్ కానివ్వండి, కాంపాక్టర్స్ కానివ్వండి, అలాగే డస్ట్బిన్స్ అన్నీ కూడా మరి కావాల్సినవి అన్నీ కూడా కొనుగోలు చేసి ఏదైతే ఏలూరు నగరంలో స్వచ్ఛ ఏలూరు నగరంగా తీర్చిదిద్దేందుకు అన్నిటి కూడా ప్రణాళికాబద్ధంగా మరి అవన్నీ కూడా సమకూర్చి మరి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున ఇది ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అందరూ కూడా శానిటేషన్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రత పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.